నమస్తేనండి, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఆ, కలుపు తీసే యంత్రం అన్నమాట. ఈజీగా దీనికి ఎలాంటి ఆ, అంటే పెట్రోల్ కానీ ఛార్జింగ్ పైన నడదన్నమాట. సో మనము ఇట్లా పుష్ చేసినట్లయితే మనకు దీని ద్వారా కలుపు అనేది వెళ్ళడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఇట్లా మనం పుష్ చేసినట్లయితే కింద అయితే ఒకటి మ, ఇది ఇవ్వడం జరుగుతుంది, మనకు పలుగు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనకు ఈ కలుపు అనేది తీయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఇక్కడ దీని సాయంతోనే ఈ కలుపు తీయడం అనేది జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఇట్లా దీని ద్వారా మనకు కలుపు తీయడానికైనా ఈజీ జరుగుతుంది. సో మనము ఆ, ఒక రోజుకు వచ్చేసి ఏం లేదన్నా ఒక ఎకరం వరకు అయితే మనం దీంతో ఈజీగా కలుపు తీసుకోవచ్చు. ఆ, సో కొద్ది వరకు హార్డ్ అయితే ఉంటుంది, కానీ ఆ, ఒకటి మనం డైలీ వన్ ఎకర్ అయితే మనం ఈజీగా తీసుకోవచ్చు. ఎవరెవరి దగ్గర మనం ఎద్దులు కానీ లేకపోతే సమయానికి ఏం దొరకకపోతే దీంతోనే అనేది మనము కలుపు తీసుకోవచ్చు అన్నమాట. సో దీనికి ఒక టైర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దీన్ని అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ సెట్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా అడ్జస్ట్మెంట్ కూడా చేసుకొని ఈ కింద పలుగు అనేది చిన్న పెద్ద తెచ్చుకొని కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇట్లా మనకు ఆ, దీని రేట్ వచ్చేసి మనకు పదిహేను వందల వరకు అయితే మార్కెట్లో దొరుకుతుంది. సో ఇట్లా తీసుకొని మనము కూరగాయల పంటలలో కావచ్చు, అదేవిధంగా మనకు మన సోయాబీన్ పంటలలో కావచ్చు, పత్తి చేనులలో డైలీ ఒక ఎకరం వరకు అనేది మనం చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ అనేది కుదరదు, కొద్ది వరకు హార్డ్ అయితే ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. జై హింద్.